భారత ఎన్నికల సంఘం యొక్క విధులు పార్ట్ టూ. భారత ఎన్నికల సంఘానికి ప్రజా ప్రాతినిధ్య చట్టము పంతొమ్మిది వందల యాభై మరియు పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారము మరికొన్ని విధులు నిర్వర్తించడానికి అధికారాలు ఇచ్చారు. ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల సంఘం దగ్గర వారి యొక్క ఎన్నికల పోటీ చేసే పార్టీ యొక్క ఆ పార్టీని రిజిస్ట్రేషన్ ద్వారా నమోదు చేసుకోవాలి. వీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పోటీ చేసినటువంటి ఎలక్షన్లో వచ్చినటువంటి ఓట్ల శాతం ప్రకారం ఎన్నికల కమిషను ఆయా రాజకీయ పార్టీలకు రాష్ట్ర పార్టీగాను అలాగే జాతీయ పార్టీగాను గుర్తింపునిస్తుంది. ఈ రాజకీయ పార్టీలకి ఎలక్షన్లో పోటీ చేయటానికి గాను వాటికి గుర్తులను కేటాయిస్తుంది. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఎన్నికల సమయంలో వారు ప్రసారం చేసుకోవడానికి అన్ని పార్టీలకి వారికి సరైనటువంటి సమయము ఒకే ప్రాతిపదికగా అలాట్ చేస్తుంది. పోటీ చేసేటటువంటి అభ్యర్థులు రాష్ట్ర శాసనసభలోని కాన్స్టిట్యుయెన్సీకి అలాగే పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీకి పోటీ చేసే అభ్యర్థులకు వారు ఖర్చు పెట్టవలసినటువంటి ఖర్చు దాని యొక్క పరిమితిని నిర్ణయిస్తుంది. ఎన్నికల సమయంలో భారత ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ను విడుదల చేస్తుంది. ఇది విధిగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు, అన్ని రాజకీయ పార్టీలు, సిబ్బంది, గవర్నమెంట్ సిబ్బంది అందరూ కూడా విధిగా పాటించవలసి ఉంటుంది. ఏ విధముగానూ ఈ కోడ్ని ఉల్లంఘించకూడదు. ఉల్లంఘిస్తే ఎన్నికల కమిషన్కి చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది, చర్యలు తీసుకునేటటువంటి అధికారం ఉంది. కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో షెడ్యూల్ తెగల యొక్క నియోజకవర్గాల్ని నిర్ణయించే అధికారం కూడా ఎన్నికల సంఘానికి ఉంది. ప్రతి రాష్ట్రంలోనూ ఓటర్ల జాబితాని సరిచేసేటటువంటి అధికారం కూడా ఎన్నికల సంఘానికి ఉన్నది. ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి, అసెంబ్లీలో ఉండేటటువంటి కాన్స్టిట్యుయెన్సీకి, అలాగే పార్లమెంట్లో ఉండేటటువంటి నియోజకవర్గానికి ఎలక్ట్రల్ ఆఫీసర్స్ని ఆయా గవర్నమెంట్లో ఉండేటటువంటి అధికారులతో నియమిస్తుంది. వారికి సహాయకులను కూడా ఎన్నికల సంఘమే నియమిస్తుంది. ప్రతి నియోజకవర్గంలో, శాసనసభ నియోజకవర్గాల్లోనూ పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ కూడా ఓటరు నమోదు కొరకు ఎలక్టరల్ ఆఫీసర్స్ కూడా నియమిస్తుంది. వారికి ఉపాధికారులను కూడా భారత ఎన్నికల కమిషను నియమిస్తుంది. ఎలక్షన్ కండక్ట్ చేసేటప్పుడు ఈ భారత ఎన్నికల కమిషన్కు ఉండేటటువంటి కొన్ని అధికారాలు, ఈ ఎలక్షన్ స్టాఫ్ అనేటువంటిది పూర్తిగా ఎన్నికల కమిషన్కు లేదు. ఇది ఎవరి నుంచి పొందుతుంది అని అంటే భారతదేశంలో అయితే రాష్ట్రపతిని, రాష్ట్రాల్లో అయితే గవర్నర్ని రిక్విజిషన్ చేసుకుని ఆ యొక్క సిబ్బందిని తెచ్చుకుని ఎన్నికలు నిర్వహిస్తుంది. ఈ భారత ఎన్నికల కమిషన్కి వారికి కావలసినటువంటి సిబ్బంది ఏమిటో, ఎంతో, ఏ ఏ కేటగిరీ నుంచి ఎవరిని కావాలో, సెక్యూరిటీ సంబంధమైనటువంటి సిబ్బంది ఎంతమంది కావాలో, ఎలక్షన్ మొదలవ్వక ముందు నుంచి కూడా ఈ రిక్విజిషన్ అనేటువంటిది ఆయా రాష్ట్ర గవర్నర్లకు ఇచ్చి వారికి ఇమీడియట్గా ఆ స్టాఫ్నంతటినీ కూడా ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంచేటట్టు ఏర్పాట్లు చేయటానికి ఈ ఎన్నికల సంఘానికి అధికారం కలదు. ఏ విధముగాను ఎన్నికల సంఘం ఇచ్చేటటువంటి నియమ నిబంధనలు బట్టే ఎలక్షన్ జరిపించాలి. సిబ్బంది ఎవరైనా సరే ఆ నియమ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే అది ఎన్నికల సంఘములో ఉండేటటువంటి కాన్స్టిట్యూషన్ని వ్యతిరేకించినట్లే. అటువంటి వ్యతిరేకంగా పనిచేసినటువంటి సిబ్బందిపై ఎన్నికల కమిషన్కు క్రమశిక్షణ చర్యలు తీసుకునేటటువంటి అధికారం కలదు. ఈ క్రమశిక్షణా చర్యలు దేనికి లోబడి ఉంటాయంటే వారి ఉద్యోగంలో ఉండేటటువంటి క్రమశిక్షణా చర్యలకు లోబడి శిక్షలు విధించేటటువంటి అధికారము ఎన్నికల సంఘానికి ఉంది. భారత ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వక మును మునుపే ఈ ఎన్నికల సంఘానికి కావలసినటువంటి ధనము, సిబ్బంది, వారికి కావలసినటువంటి వాహన సదుపాయాలు అన్నిటినీ కూడా వారికి అందుబాటులో ఉంచాలి. అలా రెడీగా అందుబాటులో ఉంచిన తర్వాత మాత్రమే ఎన్నికల సంఘము ఆయా కాన్స్టిట్యుయెన్సీకి కావలసినటువంటి ఎన్నికల నోటిఫికేషను విడుదల చేస్తుంది.